మండల స్థాయి ఆటల పోటీలు ముగియడంతో మండల స్థాయిలో ప్రతిభ చూపించినటువంటి క్రీడాకారులను నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలో బుధవారం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు పెద్దాపురం లూథరన్ పాఠశాల ఆట స్థలంలో పెద్దాపురం మున్సిపల్ కమిషనర్ సురేంద్ర ఆధ్వర్యంలో పెద్దాపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ యొక్క పోటీలు నిర్వహించి గ్రామ స్థాయిలోని ఆటలను వెలికి తీయడానికే సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
పీడీ సార్లు అక్కడ ఉన్నారు. ఒకసారి పైన వచ్చే శ్రీను.
ఈ రోజు పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో పోటీలు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ దౌలూరు దొరబాబు గారికి, అలాగే వేదిక మీద ఆసీనులైన అందరి పెద్దలకి కూడా మా నమస్కారాలు, ధన్యవాదాలు. దౌలూరు దొరబాబు గారి నేతృత్వంలో నెగ్గినటువంటి టీమ్స్, ఈ టీమ్స్ ప్రత్యేకంగా రేపు జిల్లా స్థాయిలో ఆడుతారు. అటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి దౌలూరు దొరబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మా ప్లేయర్స్ కి ఇవ్వాల్సి
ఉండేటట్లేదు ఎవరికాళ్ళు ఉన్నారు. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నియోజకవర్గ స్థాయిలో జగన్ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ పాల్గొంటున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా మా అందరి తరపున ముందుగా congratulations and all the best తెలియజేసుకుంటూ, ఇది జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ లెవెల్లో, అంటే గ్రామాల్లో లెవెల్లో ఉన్నటువంటి ఈ క్రీడల్లో ఉన్నటువంటి నైపుణ్యం ఉన్న వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకి ఈరోజు నియోజకవర్గ స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఈ ఆడుదాం ఆంధ్ర. గత నెల రోజులుగా ఇక్కడ అధికారులు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈరోజు నియోజకవర్గ స్థాయిలోకి ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముందుగా దానికి మేము క్రికెట్ ఆడేటప్పుడు అప్పుడు ఉంటే అవకాశం ఉంటే రంజీ కానీ లేకపోతే దేంట్లో ఉండదు. ఇప్పుడు ఈ ఐపీఎల్ అవ్వచ్చు, తర్వాత ప్రో కబడ్డీ అవ్వచ్చు, తర్వాత ఖోఖో టీం, ఇలాంటి ఫ్రాంచైజీలు బోర్డులు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా అవకాశం ఉపయోగించుకుని మరింత ఉన్నత స్థానంలో వాళ్ళని చూడాలని దేవుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.